క్లియర్గా ప్రకటన చేసింది ఏంటంటే ఈ తొందర ఈ నెలలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్కు షెడ్యూల్ ప్రకటిస్తున్నాం అనేటటువంటి వార్త ఆయన సాక్షాత్తు మంత్రి ప్రకటించిండు. అది అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ లోపల బీసీ రిజర్వేషన్స్ మీద ఏ మాత్రం కార్యాచరణ జరగకముందు లోకల్ బాడీ ఎలక్షన్స్ ప్రకటిస్తున్నారని చెప్పేసి డైరెక్ట్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ మంత్రి ప్రకటించిన తర్వాత ఇక బీసీలందరూ ఎందుకు ఊరుకుంటారు అది? ఎందుకంటే ఇప్పటికి కూడా ఏంటంటే ఏది ఎలక్షన్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నటువంటి వాతావరణం అనేటటువంటిది ఇంకా క్లోజ్ కాలేదు. అయితే ఇక్కడ మేము అడుగుతున్నాం ఏంటంటే మీరు ఇక్కడ ఏంటిదంటే ఇక్కడ తెలంగాణ బీసీ సంక్షేమంగా మేము ఒక క్లియర్ స్టాండ్ తీసుకున్నాం ఏంటిదంటే, అంతేకాకుండా బీసీలందరి తరఫున కూడా దీన్ని మేము ఎడ్యుకేట్ చేస్తున్నాం ఏంటిదంటే, రాష్ట్ర ప్రభుత్వము తొందరపడి లేకపోతే కేంద్ర ప్రభుత్వం జాప్యం చేసేటటువంటి అలసును తీసుకొని వీళ్ళైతే జీవో ద్వారా లోకల్ బాడీ ఎలక్షన్స్ పోయేటటువంటి ప్రయత్నం ఒకవేళ చేసేటటువంటి ఒక అనుమానం అనేటటువంటిది ఎస్టాబ్లిష్ అవుతున్నటువంటి పరిస్థితుల పట్ల మీరు జీవో ద్వారా లోకల్ బాడీ ఎలక్షన్స్ పోతే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము సహించమని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కూడా ఎన్టీ రామారావు జీవో ద్వారా ఫార్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్స్ కూడా ముందుకు వస్తే ఏమైందనేటటువంటి అనుభవం అనేటటువంటిది ఈ రాష్ట్రంలో కూడా ప్రివేల్ ఉన్నది. అంటే మరొక్క మోసానికి మీరు ఏదైనా కానీ సంసిద్ధమైతే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము సహించమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనే కాదు, జనాభా దామాషా ప్రకారము ఆర్టికల్ మూడు వందల నలభై అమలు దిశగా ఏదైతే ఎస్సీ ఎస్టీల వల్లే బీసీలకు కూడా రిజర్వేషన్స్ రావాలనేటటువంటి మా డిమాండ్కి ఏంటిదంటే ఈ రోజునటువంటి పరిస్థితుల్లో కూడా ఈ నలభై రెండు శాతం అనేటటువంటి కాంగ్రెస్ తీసుకొచ్చిన దాన్ని మేము సర్లే అని చెప్పేసి మేము ఊరుకున్నాము. అయితే ఇక్కడ మాకేంటిదంటే మాకు కావాల్సింది ఏంటంటే పర్ఫెక్ట్ స్ట్రక్చర్ ద్వారా మాకు రిజర్వేషన్ సిస్టమ్ కావాలి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు వచ్చేటటువంటి లోకల్ బాడీ రిజర్వేషన్స్ అనేటటువంటిది ఒక మ్యాండేట్ సిస్టమ్ అవుతుంది. రాబోయే రోజుల లోపల దీనికి ఏంటంటే విద్య ఉద్యోగాలన్నీ కాకుండా అన్ని సిస్టమ్ లోపల పర్మనెంట్ ఫిక్స్ అవుతుంది. అదేవిధంగా దేశానికి కూడా ఆదర్శం అవుతుంది. ఎవరు కూడా ఏమైనటువంటి విధంగా అడ్డం రానటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఏంటిదంటే ఇప్పుడు ఇచ్చేటటువంటి కరెక్ట్ సిస్టమ్ అనేటటువంటిది మా నలభై సంవత్సరాల పోరాటానికి న్యాయమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం దానికి విరుద్ధంగా ఈ పద్దెనిమిది నెలల కాలంలో కానీ అసెంబ్లీ తీర్మానం ఇచ్చినటువంటి ఆరు నెలల కాలం కానీ కేంద్రంలో కూడా ఏదైతే తమిళనాడు తరహా లోపల షెడ్యూల్ నైన్లో పెట్టించడమా, ఏదైతే ప్రాసెస్ చేసి క్యాబినెట్ ద్వారా తీసుకురావడమా, ఏదైతే లీగల్ సిస్టమ్ ద్వారా మాకు వస్తే ఏంటంటే పర్మనెంట్ సాల్వేషన్ వస్తుంది. కాబట్టి ఆ పర్మనెంట్ సాల్వేషన్ అనేటటువంటిది మా జీవిత త్యాగాలకు సరైన ఫలితం వస్తుంది తప్ప ఈ రోజు ఏదో జీవో ద్వారా ఎలక్షన్ వచ్చి మళ్ళీ ఎవరి ద్వారా కోట్ల పెట్టి చేసి మళ్ళీ ప్రాపర్ ఫార్మేట్ లేదని చెప్పేసి కొట్టేసేటువంటి నలభై సంవత్సరాల డ్రామా ఇప్పుడు కూడా కంటిన్యూ అయితే మేము సహించేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అందుకొరకు ఈ సమావేశంలో ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి అంటే దేని కొరకు ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ తీసుకోలేదు. వాళ్ళు చేసింది ఏంటంటే అఖిలపక్షం తీసుకుపోలేదు, యూనియన్ గవర్నమెంట్ మొత్తం ఒత్తిడి చేయాలని ప్రయత్నం చేస్తలేదు. అదేవిధంగా బి- ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు సమ సమరోన్ముఖం చేసుకోవాలని ప్రయత్నం చేస్తలేదు, ఏ కార్యక్రమం చేస్తలేదు. ఒకవేళ అటువంటి కార్యక్రమం చేయకపోయినా కానీ రీసెంట్ గా ఒక తమిళనాడులో కూడా ఒక హై- సుప్రీంకోర్టు ప్రాక్టీస్ అనేటటువంటిది మనకు అందుబాటులో ఉంది. సుప్రీంకోర్టు ఏం చెప్తుంది, ఏం చెప్పించిందంటే తమిళనాడులో కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అన్యాయమైనటువంటి చర్యల మీద సుప్రీంకోర్టు క్లియర్ గా వెరిఫికేషన్ ఇచ్చింది. ఇక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వము ఒకవేళ మీరు కేంద్ర ప్రభుత్వం ఒప్పించుకోలేనటువంటి అసమర్థ పరిస్థితిలో ఉంటే మీరు సుప్రీంకోర్టు ద్వారా ప్రాపర్ ఫార్మేట్ ద్వారా వచ్చినటువంటి ఈ ప్రాసెస్ ను ఎనాబుల్ చేసుకునేటువంటి చర్యలు తీసుకోవాలి తప్ప మీరు జీవో ఇచ్చేసి ఎలక్షన్స్ పోతామంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా సహించలేదని తెలియజేస్తూ.